ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు చాలా చాలా భాగ్యశాలి ఆత్మలు కదా. అందరిని కూడా అలానే అన్ని రోగులని అంటే ఆత్మిక సర్జరీ చేసి అందరిని సంతోషంలో ఉయ్యాలలో ఊగునట్లు చెయ్యాలి అంటున్నారు బాబా. మీరైతే సదా బాబాతో పాటు మీరు ఎంతో సహయోగులు అయ్యారు అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మీరైతే చాలా చాలా భాగ్యవంతులు. వినాశనానికి ముందే మీ అధికారాన్ని పొందారు. మేము ఏం పొందలేదని అందరూ అరుస్తారు. కానీ మీరు బాబా యొక్క హృదయ సింహాసనాధికారులుగా అయ్యి బాప్దాదాతో పాటు అందరికీ వరదానం ఇచ్చేవారుగా ఉంటారు. మరైతే ఎంత భాగ్యవంతులు, సదా సంతోషంగా ఉంటున్నారు కదా. సదా ఇదే ఆనందంలో ఊగుతూ రోగులందరినీ కూడా సదా సంతోషం యొక్క ఉయ్యాలలో ఊపండి. అప్పుడు మిమ్మల్ని కూడా భగవంతుడు యొక్క అవతారంగా భావిస్తారు. కానీ మీరు యథార్థమైన భగవంతుని వైపుకు సైగ చేస్తారు. ఎప్పుడైతే ఈ భావనలోకి వస్తారో అప్పుడే సైగ చేయగలరు కదా. అందరు కూడా అంటే భగవంతుని యొక్క పిల్లలు, ఆయన సమానంగా తయారు ఎప్పుడైతే చేయగలుగుతామో, ఇలాంటి భావనలోకి వస్తామో అప్పుడే సై చేయగలరు. అందరూ ఈ విధంగా తయారుగా ఉన్నారా? డాక్టర్స్ అందరిది మంచి గ్రూప్, అదే విధంగా విఐపీల గ్రూపుని తీసుకురండి. ఏ డాక్టర్స్ గురించి చెప్తున్నారు బాబా? ఆత్మిక డాక్టర్స్, ఆత్మిక సర్జన్ చేసి పిల్లల గురించి బాబా మాట్లాడుతున్నారు. ఎవరు ఏ విధంగా ఉంటారో ఆ విధమైన వారినే వారు తీసుకువస్తారు కదా. అందువలన ఎంతమంది డాక్టర్స్ వచ్చారో అంతమంది విఐపీలు వస్తారు కదా అని బాబా అంటున్నారు. అంతమందిని తీసుకువస్తారు కదా మీరు అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.